అయోధ్య రామ మందిరం ప్రస్తుతం ఇది దేశవ్యాప్తంగా పెద్ద చర్చ. ఈ రామ మందిరం ఈ నెల జనవరి ఇరవై రెండున ప్రారంభం కాబోతుంది. అయోధ్యలో పాలు పంచుకోవడం కోసం రామశిలల్ని ఊరూరా పంపించి వాళ్ళు అక్కడ పూజ చేసి పంపించే సంగతి, అంటే మేము కూడా రామ మందిరంలో భాగస్వాములం అని ప్రతి వ్యక్తి గుండెల మీద చేసుకుని ధైర్యంగా చెప్పుకునే అవకాశం అప్పుడు కల్పించింది. ఇప్పుడు ఆ మహద్భాగ్యం మన హైదరాబాద్ ఒక కంపెనీకి లభించింది. ఈ అయోధ్య రామ మందిరానికి ద్వారాలు తయారు చేసే బాధ్యత మన హైదరాబాద్ కంపెనీకి దక్కిందట. అది నిజంగా చాలా అదృష్టం. మన హైదరాబాద్ కంటోన్మెంట్లో ఉన్నటువంటి ఏరియాలో అనురాధ టింబర్ ఎస్టేట్కు ఏది హై మన అయోధ్య రామ మందిర ద్వారాలు చేసే అవకాశం దక్కింది వాళ్ళకు తలుపులు గిట్ట. అయోధ్యలో రామమందిర పరిసరాల్లోని ప్రత్యేకంగా ఏది ఒక వర్క్షాప్ ఏర్పాటు చేసి ప్రస్తుతం ఈ తలుపులు వీటి తయారు చేస్తున్నట్టు. మొత్తం మూడు వందల తలుపులు పైగా ద్వారాలు తయారు చేయాలి. ఇప్పటికి నూట పద్దెనిమిది ద్వారాలు పూర్తి అయిపోయినాయట. ఇది కంపెనీ నిర్వాహకులు చెప్పిన మాట. ఇంకా వీళ్ళు ఏం చెప్తారంటే, గతంలో మన యాదాద్రి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయ పునరుద్ధరణలో భాగంగా దాన్ని కూడా ప్రధాన ద్వారాన్ని వీళ్ళే తయారు చేసినట్టు అని చెప్తున్నారు నిర్వాహకులు. మొత్తానికి దేవునికి సేవ చేసే భాగ్యం హైదరాబాద్కి కూడా దక్కింది. అంటే హైదరాబాద్ కంపెనీకి, అనురాధ టింబర్ ఎస్టేట్స్కి నిజంగా వీళ్ళు అదృష్టం. ఎందుకంటే ఎంతమందికి ఆ గుడిలో నిర్మాణంలో భాగం పంచుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ తాపి మేస్త్రీలు, ఈ సిమెంట్ అనేది కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆ గుడి నిర్మాణంలో భాగం పంచుకుంటున్నందుకు తమకు ఏదో మహద్భాగ్యం ఉంది అని భావిస్తున్నారు. ఈ తరుణంలో హైదరాబాద్ చెందిన టింబర్ ఎస్టేట్కి దక్కడం నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ స్వామికి చాలా భక్తి శ్రద్ధలతో అయోధ్య పరిసరాల్లోనే వర్క్షాప్ ఏర్పాటు చేసి మరి ద్వారాలు తయారు చేస్తున్నారు.